హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు స్పెషల్ ఏం చూసారా? ఇంకా మామిడికాయలు అయిపోతున్నాయి కదా, లాస్టే కదా. మా ఇంట్లోని మా అందరి ఫేవరెట్ అనమాట పులిహోర. అసలు గారెలు అంటే ఎవరికండి ఇష్టం లేకుండా ఉంటుంది. అందుకనేసి ఈ వీడియోలో రెండు డిష్లు మీకు నేను చూపిస్తున్నాను, గారెలు అండ్ మామిడికాయ పులిహోర అనమాట. గారెలు కూడా మీకు సాఫ్ట్గా ఫ్లఫీగా ఎలా వస్తాయో కూడా చూపిస్తున్నానండి. మామిడికాయ పులిహోర చూడండి, చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను శనగ పలుకులు ఫ్రై చేసి తీసేస్తానండి, ఎందుకంటే అది పులిహోరలోకి మనం తింటే పంటి కిందకి వస్తే కొంచెం క్రంచీగా ఉంటే చాలా బాగుంటుంది. మనం తాలింపులో వేసుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా అయిపోతుంది కదా, అందుకనేసి నేను తాలింపులో వేయట్లేదు అనమాట. ఇందులోని మీరు బఠానీ ఉంటుంది కదా, పచ్చి బఠానీ, అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, నేను అందుకనేసే వేయట్లేదు ఇది. ఇంకా ఈ పులిహోర చాలా ఈజీగా ఉంటుంది. పులిహోర అంటే మా ఆయనకి అసలు చాలా అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం, కానీ మా ఆయనకి ఇంకా ఎక్కువ ఇష్టం. ఇంకా దబ్బకాయ పులిహోర కానీ, మళ్ళీ చింతపండు పులిహోర అంటే నాకు ఇష్టం, కానీ దబ్బకాయ పులిహోర ఇంకా మామిడికాయ పులిహోర అంటే అందరికీ ఇష్టం, స్పెషల్గా మా ఆయనకి ఇష్టం. పులిహోర, పులుసు ఇలాంటివన్నిటిలో ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి. ఇంగువ కూడా చాలా మంచిది ఒంటికి. మరీ ఓవర్గా వాడకూడదు కానీ కొంచెం వాడితే మంచిది. ఈ మధ్య నేను కూడా బాగా అన్నిట్లో ఇంగువ వేస్తున్నాను అనమాట. ఇగోండి చూసారా, ఇక్కడ మీకు ప్రాసెస్ అంతా క్లియర్గా ఇక్కడ ఉన్నది, అందుకనే మీకు బోర్ కొట్టకుండా ఉండాలనేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానమాట. చూసారా, ఇగోండి ఈ అంటే మామిడికాయ తురుము వేస్తారండి. ఇంకా మామిడికాయ అయిపోతుందండి లాస్ట్, అసలు లాస్ట్ నేను చెప్పాలంటే హెల్త్ ప్రాబ్లం వల్ల అసలు మామిడి పళ్ళు సరిగ్గా తినలేదు. ఇప్పుడిప్పుడు లాస్ట్ అయిపోయింది అన్నప్పుడు తిందాం అన్నప్పటికీ ఇంకా అందులోనేమో పురుగులు వచ్చేస్తాయంట. నేను కోసేటప్పుడు కూడా నాకు పురుగులు కనిపించాయి, అందుకని ఇంకా తినకూడదు అని తినలేను అని వదిలేసాను అనమాట. ఎందుకంటే వర్షాలు పడిపోతే పురుగులు వస్తాయంట కదా, సో అందుకు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే గారెలు అనమాట, మినపప్పు గారెలు. మినపప్పు గారెలు మీకు నూనె ఎక్కువ పీల్చకుండా ఫ్లఫీగా కొంచెం సాఫ్ట్గా రావాలి అని అంటే ఇంకా రౌండ్ రౌండ్గా మనకి రెస్టారెంట్లలో చేస్తారు చూడండి, ఎంత రౌండ్గా వస్తాయి, చాలా అసలు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఏదైనా తిండి వస్తువు అండి అంటే నా ప్రకారం ఫస్ట్ కంటికి నచ్చాలి, దాని తర్వాతే పంటికి నచ్చాలి, అంతే. నేను ఇంకా ఎక్స్ట్రా మీద నుంచి తురుము కూడా వేసానండి, అంటే కొంచెం పంటి కింద తగులుతుంది అనేసి. ఎందుకంటే మనం మసాలాలోని ఫ్రై చేసుకున్నాం కదా, అది కొంచెం కుక్ అయిపోద్ది కదా, ఇలా వేసుకుంటే బాగుంటుంది. పల్లి వేసాను, కొత్తిమీర వేస్తాను నేను మీద నుంచి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. డెకరేషన్ చూడండి ఎలా చేశానో. ఇంకా గారెలు అంటారా, గారెల విషయానికి వస్తే నేను గ్రైండర్లో వేసుకున్నాను. మనం కొంచెం కొంచెంగానే వేసుకోవచ్చు గ్రైండర్లో, ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఎక్కువ వేసినా అవ్వదు కదా, గ్రైండ్ అవ్వదు. అందుకనే గారెల్లో నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, కొత్తిమీర వేస్తాను అనమాట కంపల్సరీ.
నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేస్తాను. ఎవరికైతే ఇష్టం లేదో వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, అలా కూడా చేయొచ్చు, అది స్కిప్ చేసి. చూడండి, ఇదంతా వేసి నేను ఉప్పేసి గారెలు అంటే రుబ్బు బాగా కలుపుతాను అనమాట. అది అప్పుడే మీకు కొంచెం ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తుంది. ఇంకోటి, నూనె ఎక్కువ లాక్కూడదు అనేసి అంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 1 అవర్ కానీ గారెలు పప్పుని నానబెట్టి వెంట వెంటనే చెయ్యండి. అస్సలు మీకు నూనె ఎటువంటిది కూడా లాగదు. ఒకవేళ లేదు ఒక లేట్ అయిపోయింది, 1.5 అవర్ అయిపోయింది నానబెట్టేసిన తర్వాత, లేకపోతే రుబ్బీసి అలా ఉంచేసాము అని అనుకుంటే అప్పుడు కూడా నూక కలుపుకుంటే కొంచెం నూనె లాగదండి. ఇంకా చిన్న చిట్కా ఏంటంటే, మనం ఎప్పుడైనా ఆయిల్ అంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్లోని ఒక చిటికెడు ఉప్పు వేయండి, నూనె అస్సలు అంటే అస్సలు లాగదు. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు మనకు కొన్ని కొన్ని తెలుస్తాయి, కొన్ని కొన్ని ఎవరో చెప్తే తెలుస్తాయి అన్నమాట. ఏదైనా మనం పాటించుకుంటేనే బాగుంటుంది, అంతేను. వంటలు ఏదో అనుకుంటారు, ఏహే ఏదో ఇలా చేసి అలాగా ఇచ్చేసిస్తారనేసి. చూడండి, నేను ఇప్పుడు గారెలు అది తీసి రౌండ్ రౌండ్గా చేసి ఒక హోల్ పెట్టుకొని వేసుకున్నాను. అది ఎంత రౌండ్గా ఎంత అందంగా వస్తాయో. నాకు గారెలు అలానే అందంగా కొంచెం పొంగినట్టు ఉంటే చాలా ఇష్టం. చాలామంది చేతి మీద వేసుకొని చాలా అంటే చిన్న పేపర్ అంతా కూడా అన్నాను కానీ అంటే కొంచెం పల్చగా చేస్తారు. ఆ గారెలు అస్సలు ఏం బాగోవు, నాకు నచ్చవు. సారీ ఎవరికైనా అలాగ అంటున్నాను అంటే. ఇలా ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంటాయి, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. చూసారు ఎంత చక్కగా పొంగిందో, మనం రెస్టారెంట్లలో తింటుంటామా అలానే ఉన్నదన్నమాట. ఇలా ఇంట్లో ట్రై చేయండి, నేను చెప్పే చిట్కాలన్నీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఈ రెండు ఒకరోజే చేశాను, ఎందుకంటే తినాలి అనిపిస్తే అక్కడ అప్పటికప్పుడే వెంట వెంటనే చేసుకొని తినేస్తుంటాం అనమాట. బ్యాక్గ్రౌండ్లో మా పాప వాయిస్ వినిపిస్తుంది, దయచేసి ఏమనుకోకండి, తను చిన్నదే కదా, కొంచెం అల్లరి చేస్తుంది. చూసారా, నూనె అయితే అస్సలు లాగలేదు. కొంచెం నూనె ఒకవేళ మీకు లేదు ఎక్కువసేపు నానబెట్టుకుంటే మీరు నూక అలాంటిది ఏదైనా వేసుకోండి, బాగుంటుంది. ఎలా చేయండి ఒకసారి ట్రై చేసి ఎలా మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ బాక్స్లో.